బొమ్మలు చూసి మనము ఒక మంచి కథ చెప్పుకుందామా? చూడు, ఇక్కడ ఈ బొమ్మలో ఏమేమి ఉన్నాయి? ఎవరున్నారు?
ఇన్ఫెంట్.
ఎలిఫెంట్స్ ఉన్నాయా? ఏం చేస్తున్నాయి?
కావలో వెళ్ళి ఎలకలు చంప.
కాలువలో
కావలెళ్ళి అక్కడ బొద్ద వచ్చే ఎలకలు తొక్క.
ఏం చేస్తున్నాయి?
ఈ ఫెంట్లు కావలల్ల ఎలకలు తొక్కి వెళ్ళిపోతాయి. ఈ ఫెన్సిల్ చూస్తున్న ఎలకలు తొక్కి వెళ్ళిపోయి
ఎలుకలు తొక్కుకుంటూ వెళ్తున్నాయా? బాగా చెప్పావు, వెరీ గుడ్. నేను ఇది చెప్తాను చూడు. అనగనగా ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవిలో చాలా ఏనుగులు ఉన్నాయి. ఏనుగులు రోజు స్నానానికి నదికి వెళ్ళేవి. దేనికి వెళ్ళేవి? స్నానం చేయడానికి వెళ్ళేవి. దారిలో ఏనుగులు కాళ్ళ కింద పడి చాలా ఎలుకలు చనిపోతుండేవి.
చనిపోయి
ఇప్పుడు ఈ బొమ్మలో ఏం జరుగుతుంది చెప్పు.
ఎలకలు ఈ ఫ్రంట్ మాటలే ఈ ఫ్రంట్ మాటలే ఈ ఫ్రంట్ ఈ ఫ్రంట్ ఎలకలు దొక్కు అన్న గజ్జులేసి వచ్చాయి. ఫ్రంట్ ఎలకలు ఈ గజ్జలు చూడొచ్చే వెళ్ళిపో అన్న వెళ్ళిపో అన్న గజ్జలు గజ్జులేసా చూస్తున్నారు వలేసా.
ఇది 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 చూడు, నేను చెప్తాను. పాపం ఎలుకరాజుకి చాలా బాధ కలిగింది. ఎందుకంటే రోజు ఎలుకలని తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నాయి, చాలా చనిపోతున్నాయి కదా, అందుకని చాలా బాధ కలిగింది. అది ఏం చేసిందంటే, ఇది ఎలుకరాజు ఏది చూపించు, ఎలుకరాజు
ఎలక ఇది గజ్జి
ఏనుగుల రాజుతో మాట్లాడింది. మమ్మల్ని తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళండి అంది. మీకు అవసరమైనప్పుడు సాయం చేస్తాము అని చెప్పింది. ఎలుక ఎలుక ఎంత ఉంటుంది? చిన్నదా పెద్దదా?
చిన్నది.
ఏనుగు చాలా పెద్దది.
బద్దది
అయినా కూడా ఎలుక భయపడకుండా వెళ్ళి మే మేము నీకు సహాయం చేస్తాము అంది. అప్పుడు ఇక్కడ ఏం జరిగింది? ఏనుగులు తొక్కకుండా వెళ్ళాయి అన్నమాట. ఇక్కడ ఏం జరిగింది చూడు, బొమ్మ చూడు, ఏం జరిగింది చెప్పు.
వలేస. ఈ ఫ్రంట్లో ఎలక రాజు వేటగాడు వలేస వలేస ఎవరు కోకి కోకి తీసి వల
ఎవరు వలేశారు? వేటగాడు. ఇది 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 చూడు, ఇది
కోకి కోకి తీసా. ఈ ఫ్రంట్
ఇందులోనా?
వెరీ గుడ్, బాగా ఆలోచిస్తున్నావమ్మా.
కోకి
ఇదిగో ఇక్కడ చూడు, నేను చెప్తాను. నువ్వు చెప్పింది కరెక్ట్. ఒకరోజు ఏనుగులు నదికి స్నానానికి వెళ్తున్నాయి. అనుకోకుండా అవి వలలో చిక్కుకున్నాయి. ఏనుగుల రాజు సహాయం కోసం పెద్దగా అరిచింది. ఎలుకరాజు వచ్చి చూసింది. ఇక్కడ ఏమైంది? ఇందాక చెప్పావు కదా.
తలు బద్దిగలు చేసే చూనచ్చ బయటచ్చే వలేసింది ఇన్ఫెంట్ పాపం తీసే కోకి కోకి వల తీసే.
Very good. ఎలుకరాజు ఏం చేసింది? కొరికి కొరికి
వల తీసే
వల తీసేసి ఏనుగుల్ని కాపాడింది. ఎలుకరాజు వెంటనే ఏం చేసిందని తన పరివారాన్ని అందరినీ పిలుచుకొచ్చింది. ఎలుకలన్నీ పిలుచుకొచ్చింది. ఎలుకలన్నీ కలిసి ఏం చేశాయి? వాళ్ళని
కోకి కోకి తీసా.
కొరికేశాయి. ఏనుగుల రాజు ఎలుకలకు ధన్యవాదాలు చెప్పింది. ధన్యవాదాలు అంటే ఏం చెప్పింది? Thank you చెప్పింది అనమాట.
క్యాంకు చెప్పి గజ్జలేసి వచ్చి చూనచ్చ మా ఇంట్లో వెళ్ళిపో అన్న. చూడొచ్చి ఇంట్లో వెళ్ళిపోయి మళ్ళీ రోజు ఏం చేస్తా.
Very good. ఇంకా బాగా ఆలోచించి చెప్పావు అనమాట. ఎలుకలు వల కొరికేసిన తర్వాత ఏం చేశాయని చెప్పావు?
గ గజ్జలు గజ్జలేసి చూనొచ్చ ఇంట్లో వెళ్ళిపో అన్న.
ఇంటికి ఇంటికి వెళ్ళిపోమని చెప్పాయా? మరి అయితే ఈ కథలో నీకు ఏమర్థమైంది? ఈ కథ మొత్తం విన్నావు కదా, చూసావు కదా, నీకేమర్థమైంది చెప్పు.
ఓ అమ్మ
ఎలుకలేమో చాలా చిన్నవి. నీకేమర్థమైంది చెప్పు.
అమ్మ అమ్మ రోజు బొమ్మలు పెట్టే ఈ బొమ్మలు పెట్టా
ఎందులో?
టీవీలో బొమ్మలు పెట్టా. ఇది చూసి ఆన్ చేసా వచ్చా.
ఆహా, అవునా? అమ్మ రోజు టీవీలో ఈ బొమ్మలు పెడుతుందా? చూస్తావా నువ్వు? ఈ కథ వచ్చిందా టీవీలో?
కదా చూసా.
వచ్చిందా? ఏం జరిగింది అందులో ఫస్ట్ నుంచి చెప్పు.
ఎలక ఈ పెట్టు ఇక్కడ ఇది ఉంది ఓ ఇక్కడ అన్న అలకలు తొక్కి వెళ్ళిపోది. ఈరోజు తొక్కి వెళ్ళిపోది పాపం అన్న. ఎలకలు రోజుగా ఎలకలు ఈ ఫెట్ ఈ ఫెట్ రోజు ఎలకలు తొక్క పాపం సారీ చెప్పి అత్తగారు హాలేస అత్తగారు చేసి చూనొచ్చ చూసి ఎలకలు అన్నది తీసి ఎలకలు వల తీసి వల కోకి తీసి వల క్యాంక్ క్యాంక్ అన్న.
ఉమ్.
రోజు గజ్జులేసి వచ్చే ఇన్ఫెంట్ ఎలకలు ఎలకలు నేను గజ్జులేసి వచ్చే చూనొచ్చ ఆ నిలుపు అని ఆ నిలుపు అని ఎలకలు
కాపాడాయి.
కాపాడి క్యాంక్ క్యాంక్
thank you చెప్పి హ్యాపీగా వెళ్ళిపోయాయి.
ఎల్
అప్పుడు ఎలుకలు ఏనుగులు ఫ్రెండ్స్ అయిపోయినాయి కదా.
కాసేపు
మరి ఎలుక చిన్నది అయినా సరే పెద్ద ఏనుగుకి సహాయం చేసింది కదా. ఏనుగు ఆపదలో ఉన్నప్పుడు ఎలుక ఏం చేసింది?
గజ్జలే ఎలక ఈ ఫ్రంట్ బద్ది
సహాయం చేసింది. పెద్ద ఎలిఫెంట్ కదా, అయినా కూడా ఎలుక
ఈ గజ్జలు గజ్ గజ్జలేసి చూనొచ్చ నలుపు అన్న గజ్జలేసి వేసి ఆ నలుపు గజ్జలు చూనొచ్చ అన్నాడు కాకి గజ్జలు చూనొచ్చ గెలుపు అన్న ఫ్రంట్.
గజ్జలు వేసుకుందా ఏనుగు? మరి అలా నువ్వు ఎవరికైనా సహాయం చేసావు ఎప్పుడన్నా? ఎలుక ఏనుగుకి సహాయం చేసింది కదా, నువ్వు అలాగ ఎవరికైనా సహాయం చేసావా? ఎవరికి చేసావు చెప్పు.
నా నాన్న ఎవరు కింద పడిపోదు పట్టుకో అన్న.
Very good. కింద పడుకో పడిపోతే పట్టుకుని సహాయం చేసావా? Very good. వస్తుంది ఏనుగు.
అన్న.
వెరీ గుడ్, చాలా బాగా చెప్పావమ్మా. బొమ్మలు వేద్దామా మరి? ఓకే.